సార్, ఇప్పుడు మీరు బరువు తగ్గడం అనగానే నేను ఫస్ట్ మీతో మాట్లాడినప్పుడు తీసుకురండి మీ బ్లడ్ రిపోర్ట్ అన్నారు. అదేంటి నా డైట్ చెప్పమంటే బ్లడ్ రిపోర్ట్ అడుగుతారు అనుకున్నాను. దానికి దీనికి ఏంటి సంబంధం?
ఎగ్జాక్ట్ గుడ్ క్వశ్చన్. అంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పాను, మొదట్లో మీరు ఫ్యాట్ లూజ్ అవుతున్నారా లేకపోతే మజిల్ లూజ్ అవుతున్నారా అని తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బాడీలో ఏం డెఫిషియెంట్గా ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు నేను మిమ్మల్ని ఒకవేళ కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి మీ డైట్లో అనుకోండి, ఆ కండిషన్ని మీ బాడీ తట్టుకోగలుగుతా లేదా అనేది మీ బ్లడ్ పారామీటర్స్లో నేను తెలుసుకోవచ్చు.
ఓకే. ఓకే.
అండ్ తర్వాత కొన్ని ఫుడ్స్ని, కొన్ని మీ బాడీలో రిపేర్ చేసే కొన్ని ఫుడ్స్ని మనం ఆపేస్తాం.
రైట్.
ఎస్పెషల్లీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందనుకోండి మీకు, ఈ కారణం వల్ల చాలామంది ఒబేస్ అవుతున్నారు ఈ మధ్యకాలంలో. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని ట్రీట్ చేసే ప్రాసెస్లో నేను రెగ్యులర్గా తినే కొన్ని రకాల ఫుడ్స్ని which are good even బాడీకి మంచిది, నేచర్ నుంచి వచ్చినా కూడా వాటిని ఆపేస్తాం కొన్ని రోజులు.
అవునా? ఓకే. okay. అచ్చచ్చా!
సో ఇవి ఆపకుండా నేను మీకు ఇవ్వాలా వద్దా అనేది నాకు అసలు మీకు ఏ కారణం వల్ల మీరు వెయిట్ గెయిన్ అవుతున్నారో నాకు ఆ రిపోర్ట్స్ చూడకుండా మనకు తెలియదు.
ఓకే.
జస్ట్ సిమ్టమ్స్ని బట్టి మనం చెప్పలేం. సో కాబట్టి బ్లడ్ రిపోర్ట్స్ are mandatory. దాంట్లో ఒక్కటి కాదు మనం చూసేది, there are several factors.
Okay. అంటే లైక్ విటమిన్ అవునా?
మనం ఈవెన్ కిడ్నీ ప్రొఫైల్ చూస్తాము, లివర్ ప్రొఫైల్ చూస్తాము, థైరాయిడ్ ప్రొఫైల్ చూస్తాము, అండ్ అలాగే complete blood picture, blood count చూస్తాము.
ఆ!
సో అండ్ తర్వాత వాళ్ళ షుగర్స్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందా అనేది కొన్ని పారామీటర్స్ ద్వారా వాళ్ళ కొలెస్ట్రాల్ రేషియోస్ ఇవన్నీ చూస్తాము.
సో, చూసి ఎందుకు చూడాలి డైట్ ఇవ్వడానికి ఇవన్నీ?
యా, అవి చూసినప్పుడు వీళ్ళకి ఏది తగ్గించాలి ఫుడ్లో, ఏది పెంచాలి, So that ఏది తగ్గాలంటే ఏ ఫుడ్ని ఎక్కువ ఇవ్వాలి, ఏ ఫుడ్ని తక్కువ ఇవ్వాలని మనం అనలైజ్ చేయాలంటే blood Reports compulsory.
ఆహాహా! okay. okay.
Because సిమ్టమ్ని బట్టి మనం ఎప్పుడు కూడా ట్రీట్ చేయకూడదు, అది చాలా రాంగ్ వే. చాలామంది వెళ్ళంగానే ఇన్ని క్యాలరీస్ ఇంత ఇంత ఏదో లెక్క రాసేసి, లేకపోతే
అవును. మీ బిఎంఐ ఇంతుంది. కాబట్టి ఇంత.
సోషల్ మీడియాలో చూసేసి, సోషల్ మీడియాలో కూడా కొంతమంది చెప్పేస్తుంటారు, అంటే ఈ డైట్ తీసుకోండి, ఒక 1800 క్యాలరీ డైట్ ఇట్లా ఉండాలి, 1500 క్యాలరీ అని చెప్తారు.
ఆ!
నేను క్యాలరీ కాన్సెప్ట్ రాంగ్ అని చెప్తా. క్యాలరీని కౌంట్ చేసి తినడం is wrong concept.
అవునా?
Yeah, so అంటే అది డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి దాని వెనకాల, చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
సో అలా కాకుండా బాడీకి తగ్గట్టుగా వాళ్ళకి ఏం తక్కువ ఉన్నాయి, ఏం ఎక్కువ ఉన్నాయి, అవి చూసి మనం రైట్ ఫుడ్స్ని మనం డిజైన్ చేయగలిగితే పర్ఫెక్ట్గా వాళ్ళకి సూట్ అవుతుంది. అలా కాదనుకోండి, ఏదో ఒక ఇబ్బందులు వస్తూ ఆ ఇబ్బందులు చిన్న చిన్న స్టేజ్లో ఉండి మీరు దాన్ని ఆపేయగలిగితే ఓకే. బట్ అదే ఆ ఇబ్బందులు మీరు తెలుసుకోకుండా మీరు కమిటెడ్గా ఉండి నేను ఎట్టనా తగ్గిపోవాలని ఆ ఇబ్బందులు వచ్చినట్టునే చేస్తారనుకోండి, ప్రాణం మీదకి వస్తుంది.
ఆ! క్రాష్ అయిపోతది బాడీ.
సో అగైన్ అప్పుడు ఏం చేస్తారంటే ఆ పర్టికులర్ డైట్ చేయడం వల్ల నాకు ఇట్లా ప్రాణం పోయింది అని డెఫినెట్గా బ్లేమ్ వస్తుంది. అందుకే నేను ఆ రిస్క్ తీసుకోము. డెఫినెట్గా బ్లడ్ రిపోర్ట్స్ కావాల్సిందే, అనలైజ్ చేయాల్సిందే, వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్, వాళ్ళ జెనెటికల్ హిస్టరీ, లైక్ పేరెంట్స్లో ఏమైనా ఉన్నాయా అన్నీ కూడా తెలుసుకున్న తర్వాతనే మనం రైట్ అప్రోచ్, అది రైట్గా డైట్ ఇవ్వగలం.
హ్మ్. రైట్.
సో వాళ్ళకు కూడా సక్సెస్ఫుల్గా రిజల్ట్స్ వస్తాయి.
అంటే డైట్ అంటే మీరు టాబ్లెట్లు, ఇంజెక్షన్‌లు ఇస్తారా?
నో, 100% ఇంట్లో వండుకునే ఫుడ్డే.
<chuckles> అవునా?
నేను నా క్యాఫిటేరియాలో తింటాను నేను, లేదంటే మంచి హోటల్లో తింటాను అంటే కూడా 100% నో అనే చెప్తాం.
ఆ!
ఇంట్లో వండుకున్న ఫుడ్డే.
అంటే బ్రకోలీ, క్వినోవా ఇట్లాంటివి సజెస్ట్ చేస్తారా?
<laughs> నో, కంప్లీట్లీ ఇండియన్ ఫుడ్సే నేను రికమెండ్ చేస్తానండి.
<laughs> అచ్చా! ఓకే.
ఏవి కూడా ఫారిన్ ఫుడ్స్ మీరు అవి తెచ్చుకోండి, ఇవి పెట్టుకోండి అని కాదు.
ఆ! అదే అంటున్నా. ఓకే. ఇంట్లో అవైలబుల్ ఉన్న వాటితో.
because మన ప్రపంచంలో ఎక్కడా లేనంత సంపద ఆహారం పరంగా మన భారతదేశంలో ఉందండి.
వావ్!
నిజం చెప్పాలంటే మనం అంటే we are blessed to born in India అని చెప్తా.
Correct. Correct. Yes.
మన ఇండియన్ Food కానీ మన ఇండియన్ స్పైసెస్ కానీ ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకొని తినాల్సిన అవసరం లేదు.
Great. అవును.
అద్భుతమైన ఇంగ్రీడియంట్స్ మన దగ్గర ఉన్నాయి.
సో, ఈ మధ్య ఇంజెక్షన్‌లు ఇస్తున్నారు కదా సార్! మీరు ఇవ్వరా అట్లా? అంటే ఒక 5, 6 ఇంజెక్షన్‌లు ఇస్తే టక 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 తగ్గిపోతున్నారట.
<laughs> ఇది అంటే ఇది చాలామంది అడుగుతుంటారు.
Yes sir.
అది ఆ ఎక్స్పైరు అంటే యుఎస్లో బాగుంది, ఇప్పుడు ఇండియాలో వస్తుంది.
ఆ! ఫుల్ ట్రెండింగ్ ఉంది సార్ ఇప్పుడు.
సో అంటే నేను అంటే ఒకటే క్వశ్చన్ వేస్తా, దాని వెనకన్నా అది సైంటిఫిక్గా కాదా పక్కన పెడితే ఎన్ని అది సైన్స్ ఆఫ్ బిజినెస్ అనేది చాలా పెద్ద $1 మిలియన్ క్వశ్చన్ అది.
సైన్సా? లేదంటే బిజినెసా? <laughs> ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని సంవత్సరాలు మీరు ఇంజెక్షన్ తీసుకోగలరు?
అవసరం లేదు సార్.
బతుకున్న వాళ్ళు తీసుకోగలరు.
6 మంత్స్, 6 మంత్స్ చాలనుకుంటా.
ఎస్, 6 మంత్సే తింటారా మీరు ఫుడ్ని?
లేదు, జీవితాంతం.
6 మంత్స్ తర్వాత తింటారు కదా. బతుకున్న నాళ్ళు మనం చేతులు కాళ్ళు పనిచేస్తాం, నోట్లో ముద్ద పోవాల్సిందే, తినాల్సిందే.
అవును. అవును.
సో తింటున్న అంటే ఇప్పుడు అవి పనిచేసే విధానము మీ మెటబాలిక్ స్ట్రెంగ్త్ని పెంచడము, మెటబాలిజం ఇంప్రూవ్ చేయడము, తర్వాత మీ సెటైటీని పెంచడం, అంటే ఎక్కువ తినకుండా ఇట్లా కొన్ని కొన్ని మార్పులు తీసుకొస్తుంది.
తినాల్సిందే. రైట్.
గుడ్. అది తర్వాత అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఏమొస్తుందో తెలియదు మనకు ఫ్యూచర్లో, కానీ అది వస్తుంది అనుకుందాం.
ఓకే.
ఇప్పుడు దాని ఎఫెక్ట్ ఇంకో 1 ఇయర్ ఉంటుంది అనుకుందాం. 1 ఇయర్ తర్వాత మీ మెటబాలిజం కంప్లీట్లీ డిపెండ్స్ ఆన్ మీరు ఏం ఫీడ్ చేస్తారు మీ ఫుడ్ బాడీకి, మీ లైఫ్ స్టైల్ ఏంటి, మీ స్ట్రెస్ ఫ్యాక్టర్, మీ ఫిజికల్ యాక్టివిటీ, ఇవి డిసైడ్ చేస్తే మీ మెటబాలిజం తప్ప ఒక ఇంజెక్షన్ డిసైడ్ చేయదు మీ మెటబాలిజంని.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
ఒకవేళ డిసైడ్ చేసినా అది టెంపరీ, అది ఏదైనా మెడికల్ కండిషన్కి ఉపయోగపడొచ్చేమో, ఆ ట్రీట్మెంట్ కండిషన్కి తప్ప నేను దాంతో వెయిట్ లూజ్ అయిపోతా.
ఆ! అది ఇంతకీ అది షుగర్ కోసమో, దేనికోసమో డిజైన్ చేశారంట.
ఎగ్జాక్ట్లీ, that's what, sugar కోసం అని దాన్ని డిజైన్ చేసినారు, బట్ వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడుతుందని.
చేస్తే అది చివరికి ఇలా <chuckles> అవును.
సో సి, నేనేం చెప్తానంటే అది తయారు చేసిన వ్యక్తికి అదొక ప్రోడక్ట్.
అవును.
ఓకే, అది whatever whoever is made by, but అదొక ప్రోడక్ట్.
హ్మ్.
దాన్ని ఎన్ని రకాలుగా నేను అమ్మగలుగుతున్నా అన్ని రకాలుగా నేను ట్రై చేస్తా.
My God!
But కొనే వ్యక్తి ఇది నాకు ఎంతవరకు ఉపయోగము, ఇది నాకు లైఫ్ ఇస్తుంది అంటే when it comes electronic device ఏదైతే పర్లేదు, బట్ ఇది మన హెల్త్ మనం తీసుకునేది కదా.
ఆ! అవును. కరెక్ట్. అవును. అవును.
సో కాబట్టి అది ఎంతవరకు నాకు ఫ్యూచర్ని ఇస్తుంది, ఎంతవరకు నేను దాంతో నా కంప్లీట్ నా ఇష్యూస్ రివర్స్ చేసుకొని నేను ఆలోచించుకోవాలి.
<clears throat> రైట్. రైట్.
సో మార్కెటింగ్ చేస్తా, నా ప్రోడక్ట్ని నేను ఎలాగైనా మార్కెట్ చేసుకుంటా.
రైట్. ఇంజెక్షన్స్ మీరు ఇవ్వరనుకుందాం. సప్లిమెంట్‌లయితే ఇస్తారు కదా!
ఎస్, యా, సప్లిమెంట్స్ అన్నవి కూడా ఎవరికి ఇస్తాము అంటే, ఎవరికి రికమెండ్ చేస్తాం సప్లిమెంట్స్ అంటే, ఇప్పుడు మీకు సివియర్ B12 deficiency ఉంది, విటమిన్ D3 deficiency ఉంది, ఐరన్ డెఫిషియన్సీ ఉంది.
అవి తీసుకోవచ్చా?
ఈ D3 deficiency, B12 deficiency plays a major role in your fat metabolism అనమాట.
ఓకే.
ఫ్యాట్ బర్న్ చేయడంలో కానీ ఇట్లా ఇవి డెఫిషియెంట్గా ఉన్నప్పుడు కొన్ని వైటమిన్స్, మినరల్స్ మనం ఫుడ్లో వెంటనే దాన్ని ఫీల్ చేయలేం.
ఓకే.
అండ్ మోర్ ఓవర్ నేను ఇందాక ఒక కండిషన్ చెప్పాను. ఇన్ కేస్ వాళ్ళ కండిషన్లో కొన్ని ఫుడ్స్ని నేను కంప్లీట్ తగ్గించాల్సి వస్తే అవి మంచిది అయినప్పటికి కూడా అప్పుడు ఇవి సప్లిమెంట్స్ అనేవి సపోర్ట్ చేస్తాయి.
ఓకే.
కంప్లీట్ మాల్ న్యూట్రిషన్లోకి వెళ్ళకుండా, అంటే మళ్ళీ ఆ డెఫిషియన్సీ వల్ల ఆ పర్టికులర్ ఫుడ్ కంటిన్యూగా 3-4 నెలలు ఇవ్వగలేదు అనుకోండి, మళ్ళీ బాడీ డెఫిషియెంట్లోకి వెళ్ళిపోతారు.
అయ్యో!
సో ఆ డెఫిషియన్సీలోకి వెళ్ళకుండా ఉండేందుకు మనం ప్రాపర్ సపోర్టివ్ కేర్ కోసం అది ఇస్తాం తప్ప, రికమెండ్ చేస్తాం తప్ప సప్లిమెంట్స్ని. సప్లిమెంట్స్ వల్ల నేను ఒకటే చెప్తా, నేను మ్యాండేటరీ కాదు, నేను రికమెండ్ చేసే సప్లిమెంట్ కానీ మార్కెట్లో ఉన్న ఏ సప్లిమెంట్ కూడా మన బాడీలోని డిజార్డర్ని, అంటే లైక్ డయాబెటీస్ అనుకోండి, ఒబెసిటీ అనుకోండి, ఏది కూడా తగ్గించదు.
అచ్చా! అది మ్యాండేటరీ కాదు.
అలా తగ్గిస్తుంది అంటే అది కేవలం ఒక అంటే మన తప్పు.
తగ్గించదు.
Because నేను ఇందాక చెప్పినట్టు ప్రోడక్ట్ మేకర్స్ ఏమైనా చెప్తారు, బట్ అది నా ఇంగిత జ్ఞానం అనుకోండి.
అది అబద్ధమే. ఓకే. ఓకే.
నేను నా లైఫ్ స్టైల్, నా ఫుడ్ హ్యాబిట్స్ కరెక్షన్ వల్ల, నా డైట్ వల్ల నా బాడీ షేప్లోకి రావాలి తప్ప ఏదో ఒక ట్యాబ్లెట్ వల్లనో ఇంజెక్షన్ వల్లనో కాదు అనేది మనం అర్థం చేసుకోవాలి.
సార్ అట్లాగే ఈ థైరాయిడ్, పీసీఓడి, పీసీఓఎస్, తర్వాత డయాబెటీస్ ఉన్న వాళ్ళకి బరువు తొందరగా తగ్గదంటారు కదా! మరి మీ సైంటిఫిక్ అప్రోచ్‌తో తగ్గుతుందా అట్లాంటి వాళ్ళకి కూడా?
యా, ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది క్వశ్చన్. యాక్చువల్గా వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వడానికి గల రూట్ కాజే ఇవి.
అవును.
నిజం చెప్పాలంటే వాళ్ళు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ డయాబెటీస్ అనుకోండి, ఇన్సులిన్ రెసిస్టెన్స్లో అదొక పీక్ స్టేజ్ చెప్పాలంటే.
Okay. Okay.
So even thyroid is also one of the root cause దానికి ఇన్సులిన్ రెసిస్టెన్స్.
Okay.
PCOD కూడా మోస్ట్ ఆఫ్ the root కాజెస్లో insulin resistance.
Okay.
మనం ఎప్పుడైతే దాన్ని ట్రీట్ చేస్తామో వాళ్ళకి ఆ మెయిన్ ప్రాబ్లం ఏదైతే డయాబెటీస్, థైరాయిడ్, పీసీఓడి ఉందో అది తగ్గుతున్న క్రమంలో వెయిట్ లూజ్ అవ్వడం అనేది ఒక సైడ్ ఎఫెక్ట్.
Okay. Okay.
యాక్చువల్ చెప్పాలంటే it is not a main effect.
Okay. అవునా?
అది కూడా ఏం సైడ్ ఎఫెక్ట్ అంటే అదేమో నెగిటివ్ అనుకోకూడదు, అదొక పాజిటివ్ సైడ్ ఎఫెక్ట్.
ఓకే. అదేలెండి. రైట్.
అంటే హెల్తీగా మనం వెయిట్ లూజ్ అవుతున్నట్టు ఇక్కడ.
రైట్. అవును.